మాస్ కా దాస్ విశ్వక్సేన్, నేహా శెట్టి కాంబినేషన్లో వచ్చిన చిత్రం గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి. చల్ మోహన్ రంగా ఫేమ్ కృష్ణ చైతన్య డైరెక్షన్లో మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కిన ఈ మూవీ నేడు ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలోకి వచ్చింది. ఈ మూవీలో రాజోలు భామ అంజలి మరో ఫీమేల్ లీడ్ నటించగా గోపరాజు రమణ కీలక పాత్రలో కనిపించారు. లంకల రత్న విశ్వక్సేన్ స్టోరీ ఇంట్రడక్షన్ తర్వాత రత్నమాలగా అంజలి ఎంట్రీ ఇస్తుంది. విశ్వక్సేన్, అంజలి మధ్య కొన్ని సన్నివేశాల తర్వాత అదిరిపోయే బ్యాక్గ్రౌండ్ స్కోర్తో ఇంటెన్స్ ఫైట్ సాగుతుంది. భవిష్యత్తు కోసం పెద్ద ప్లాన్ వేసిన విశ్వక్సేన్ ఎమ్మెల్యే దొరస్వామిరాజు గోపరాజు రమణ టీంలో జాయిన్ అవుతాడు. అనంతరం నేహా శెట్టి ఊళ్లో గొప్ప పేరున్న నానాజీ కూతురు. నానాజీగా నాజర్ నటించారు. నేహా శెట్టి బుజ్జిగా చిత్రంలో అందరికీ పరిచయం అవుతుంది. ఎంత కామెడీ ట్రాక్ తర్వాత విశ్వక్సేన్, నేహా శెట్టి మధ్య రొమాంటిక్ సన్నివేశాలు. ఇద్దరి మధ్య ప్రేమను హైలైట్ చేస్తూ మూవీ లవర్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురుచూసే సుట్టంలా చూసి చార్ట్ బస్టర్ సాంగ్ వస్తుంది. ఆసక్తికరంగా విశ్వక్సేన్ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వడం, ఎమ్మెల్యే అవ్వడంతో లంకల రత్నాకర్ కాస్త టైగర్ రత్నాకర్గా మారిపోతాడు. తదనంతరం కథలో షాకింగ్ ట్విస్ట్ బయటపడడంతో పోలీస్ స్టేషన్లో ఇంటెన్స్ యాక్షన్ పార్ట్ మరో ట్విస్ట్తో విరామం పడుతుంది. డార్క్, ఎగ్జైటింగ్ మాస్ ఎలిమెంట్స్తో విశ్వక్సేన్ మాస్ అపీరియన్స్తో సాగుతుంది. అంజలి, నేహా శెట్టి పాత్రలు ఓకే అనిపించేలా ఉన్నాయి. మొత్తంగా ఫస్టాఫ్ బోరింగ్ లేకుండా సాగుతుందని ఇప్పటి వరకు వచ్చిన కామెంట్స్ చెప్తున్నాయి. సెకండ్ హాఫ్లో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లో సాయికుమార్ గెద్దరాజుగా పరిచయం అవుతాడు. విలేజ్ చుట్టూ తిరిగే రాజకీయాలతో కూడిన సన్నివేశాలుంటాయి. విశ్వక్సేన్ కొత్త ప్రయాణంలో ఎదుర్కొనే సవాళ్లు, ట్రాన్స్ఫర్మేషన్ను హైలైట్ చేస్తూ భవిష్యత్ బాగుండాలంటే తన ప్రవర్తన మార్చుకోవాలని నేహా శెట్టి విశ్వక్సేన్ను హెచ్చరిస్తుంది. కొన్ని నాటకీయ పరిణామాల తర్వాత ఆయేషా ఖాన్తో మోత స్పెషల్ సాంగ్ వస్తుంది. సాగతీతగా అనిపించే కథనం, నిదానంగా సాగే సీన్లతో ఫస్టాఫ్తో సెకండాఫ్ పోలిస్తే డల్లుగా అనిపించగా అదిరిపోయే ఫైట్స్లో విశ్వక్సేన్ ఊర మాస్ గా కనిపించారు. మరి మాస్ కా దాస్ తాజా సినిమా కలెక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి? ఈ సినిమా ఆడియన్స్ను ఎంతవరకు ఆకట్టుకుంటుంది అనేది వేచి చూడాలి.